Welcome to naavaTV news. Katrenikona మండలం దొంతికుర్రు గ్రామ సమీపంలో పచ్చని పంట పొలాల మధ్యలో రొయ్యల శుద్ధి పరిశ్రమ నిర్మాణం పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ విషయమై సమీప గ్రామ ప్రజలు ఈ ఫ్యాక్టరీ వల్ల తమకు కలిగే ఇబ్బందులను పేర్కొంటూ గతంలో కలెక్టర్ స్పందనకు ఫిర్యాదు చేశారు. స్థానిక వీఆర్ఓ ఈ విషయమై పట్టించుకోకుండా ఫ్యాక్టరీ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. వెంటనే నిర్మాణ పనులు నిలుపుదల చేయకపోతే తమ కుటుంబాలతో సహా వచ్చి ఆందోళనకు దిగుతామని వీరు హెచ్చరిస్తున్నారు. ఈ విషయమై హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామన్నారు.
మేము మా దొంతికూరు పంచాయతీ అండి. నా పేరు సత్యనారాయణ పచ్చిమాల. మేము ఐదు ఎకరాల పొలం చేస్తున్నామండి. ఆ ఉప్పు నీరు అందరూ తోడేసి పెట్టేసి పెట్టేస్తున్నాడు. మనం చెప్పాం, ఆగాడు. ఇప్పుడు ఏంటే నీరు ఎలాగ వచ్చేస్తుంది, చేలేమి చచ్చిపోతున్నాయని చెప్పేసి అడిగాను. ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో, నా అద్దంతలాగా తోడుకుంటాను, నీకు సంబంధం లేదు, పోదు, అవతల పొలం అది, యువతల తోటకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్యాదగా ఉండదాను. ఎవడో చెప్పుకుంటా ఏం పీక్కుంటా పీక్కో అన్నాడు. సరే అయితేని ఈసారి తోడు నీ అప్పుడు విషయం ఎవడో ఎవరితో చెప్పుకుంటా ఏం పీక్కుంటావు అనే విషయం నేను చెప్తాను. అప్పుడు నా సంబంధించింది, ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నాను ఇక్కడ, నాకు సంబంధించింది ఇది, నీకు సంబంధించింది అవతల నువ్వు మురికాల్లో తోడుకో, మేము కాదాను. కానీ ఇందులోకి తోడడం వల్ల ఇవన్నీ మొత్తం పొలాలన్నీ ఎండిపోతున్నాయి, మరి అది అంతవరకు మర్యాదగా ఉండదు అని చెప్పాను. చెప్తే ఏం పీక్కుంటా పీక్కో, ఎవరితో చెప్పుకుంటా, సర్లే పీక్కుంటాంలో ఏం పీక్కుంటామో ఏం చేయాలో మాకు తెలుసులు అయితేని మేము శాతం మేము చేసుకుంటాం, మా రైతులంతా మేము చేసుకుంటాం, సరే చెప్తుగా సమాధానం చెప్పి చెప్పానండి. అందరు అదండి యాభై ఎకరాల పొలం ఉంటుంది, ఈ పక్క ఆ పక్క.
సరే.
ఈ ఫ్యాక్టరీ కట్టి అవతల పక్కది యువతల పక్కది యాభై ఎకరం ఉంటుంది. ఆ యాభై ఎకరం ఈ ఫ్యాక్టరీ కట్టడం వల్ల ఇక్కడ ఆ పొల్యూషన్ వల్ల రైతులు నానా ఇబ్బందులు పడిపోతారు. రెండోది ఏంటంటే ఆ నీరు వదిలిన నీరు ఎక్కడికి ఎంతవరకు వదిలాడు అంతవరకు ఆ మొక్క అయిన మొదలు రైతులు నానా పాటలు పడుతున్నారు. అయినా సరే బలవంతంగా కట్టారు, రెండు మూడు సార్లు ఆపారు రైతులు. కానీ అయినా సరే పట్టుదలగా ఈయన ఆఫ్ చేయకుండా ప్రభుత్వ అధికారులు మరి స్పందించి ఆయనకి మా ప్రభుత్వ అధికారులు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం రైతులందరూ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కూడా రై అధికారులు కూడా త్రోసిపుచ్చినట్టు అర్థమవుతుంది ఇప్పుడు. అదేంటి సమస్య రైతు
చెప్పు.
అప్పుడే మూడు పర్యాలు ఇవ్వడం జరిగింది అండి. గుది వెంకటేశ్వర అంటే ఎంఆర్ ఆఫీసులోని, కలెక్టర్ ఆఫీసులోని, అది మొత్తం అన్ని ఆఫీసులోని ఇవ్వడం జరిగింది. మూడు సార్లు ఆపడం జరిగింది. కానీ నాలుగోసారి మాత్రం ఈయన ఆపకుండా అన్నిటిని రైతుల్ని తిరస్కరించి బండగా ఈ పని మొదలెట్టి చేస్తున్నాడు. కరెంటు వైర్లు కూడా చెట్లుకి వేలాడదీసి కిందకు కూడా వేలాడిపోతున్నాయి. మనుషులు ఎవరన్నా వెళ్ళి పొరపాటున కానీ కాలు తగిలినా మరణించడం జరుగుతుంది, నానా ఇబ్బందులు పడాలి. మరి ఇంటూ ఈ దారుణం మరీ దారుణంగా ఉంది ఈ పరిస్థితి. వాళ్ళు ఇష్టాసారంగా చేసుకుని పోతున్నారు మరీ దౌర్జన్యంగానే.
కరెంట్.
ఈ కరెంటు వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతారు ఇక్కడ వచ్చే జనాలు. ఇలాగ ఇది పబ్లిక్ పుంత, ఇది ఈ పుంతలోకి ఈ పుంతలోకి మరుక్కొచ్చి ఆడోళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి ఏ వైర్ తగిలినా కానీ నేలపడిపోయి నా నానా ఇబ్బందులు గురవుతారు ఈ కరెంటు వల్ల. కానీ మరి ఏంటో దారుణం తెలియట్లేదు. ఇది ఇది
మీ నెంబర్ చెప్పండి sir.
nine eight four nine double zero two zero nine eight four nine double zero two zero nine zero
Nine eight four nine double zero two zero double triple zero అండి.
nine eight four nine.
Four.